ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? Welcome to Chitti's kitchen. ఈరోజు టేస్టీగా ఉండే రొయ్యల మసాలా కర్రీ తయారు చేసుకుందాం రండి. కర్రీని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ నేను కేజీ రొయ్యలు తీసుకున్నానండి. రొయ్యల్ని బాగా క్లీన్ చేసేసుకొని దాంట్లో కొంచెం లెమన్ స్క్వీజ్ చేస్తున్నాను. లెమన్ స్క్వీజ్ చేయడం వల్ల రొయ్యల్లో నీచు అనేది స్మెల్ రాకుండా ఉంటుందండి. అందుకని నేను లెమన్ స్క్వీజ్ చేసి ఒక 2 మినిట్స్ ఉంచేసి మళ్ళీ వాటర్ పోసి క్లీన్ చేసేసాను. క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలండి. రొయ్యలు క్లీన్ చేసుకునేటప్పుడు బ్లాక్ పార్ట్ ఉంటుంది కదండి, అది కూడా తీసి 2-3 సార్లు క్లీన్ చేసుకున్నాక అప్పుడు లెమన్ స్క్వీజ్ చేసేసి దాంట్లో వేసి మళ్ళీ క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం క్లీన్ చేసుకున్న రొయ్యల్లో కొంచెము పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని కలపాలండి. ముక్కలకు బాగా పట్టాలి. పసుపు ఉప్పు బాగా పట్టాలండి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఒక 15 to 20 minutes పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తానండి. కొన్ని ఇంగ్రీడియంట్స్తోనే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా స్పైసీగా ఉంటుందండి ఈ కర్రీ. ఇప్పుడు దీనికి కావాల్సినవి చూద్దామండి. ఆనియన్స్ తీసుకోవాలండి. నేను కేజీ రొయ్యలకి 2 ఆనియన్స్ తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆనియన్స్ మీకు కొంచెం ఎక్కువ అనిపిస్తే ఒక ఆనియన్ తగ్గించుకోండి. ఆనియన్స్ 2-3 వేసుకోవడం వల్ల మీకు గ్రేవీ లాగా కూడా మంచిగా వస్తుందండి. అన్నంలోకైనా చపాతీలోకైనా దేనిలోకైనా మనకి కర్రీ బాగా ఉంటుంది. ఇలా ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. నేను పచ్చిమిర్చి ఒక 3 తీసుకున్నాను. ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు రొయ్యల కర్రీకి మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని దాంట్లోకి స్టార్ పువ్వు, యాలకులు, చెక్క, లవంగాలు, ధనియాలు ఒక 2 స్పూన్లు ధనియాలు వేసుకోండి. మరాఠీ మొగ్గ ఒకటి వేసుకోండి. జాపత్రి పువ్వు ఒక 2 రెమ్మలు వేసుకోండి, సరిపోతుంది. దాంట్లోనే కొంచెం మిరియాలు వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ చిన్న మంట మీద బాగా వేగేలాగా చూసుకోండి, మాడిపోకుండా బాగా వేగాలండి. మంచి అరోమా వస్తుంది. ఆ టైంలో మీరు ఆఫ్ చేసేసేయండి. ఇవన్నీ చల్లారాక మిక్సీ జార్లో వేసి మెత్తని పొడిలాగా తయారు చేసుకోండి. ఇది మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ మన కర్రీకి, చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తని పొడి చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. ఒక 4-5 టీ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని మనం కట్ చేసుకున్న ఆనియన్స్ మొత్తం వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయినాక కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకొని దాంట్లోకి కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకోవడం వల్ల ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయి. అండ్ మనము రొయ్యల్లో కూడా ఆల్రెడీ ఉప్పు పసుపు వేసామండి, కొంచెం చూసి వేసుకోనండి. పసుపు ఉప్పు వేసుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చిని వేసుకొని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేలా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక మ్యాగ్నేట్ చేసుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, అవి కడాయిలోకి వేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకున్నాక మనం ఒక 2 to 5 minutes రొయ్యలు ఇలా మగ్గించుకోవాలండి. చూడండి వాటర్ లెవెల్ ఎలా వచ్చిందో రొయ్యల్లో నుంచి. నేను డైరెక్ట్గా రొయ్యల్ని మ్యాగ్నేట్ చేసి వేసుకుంటున్నానండి. కొంతమంది ఆయిల్లో ఫ్రై చేసేసి తర్వాత కర్రీలో వేస్తుంటారు. అలా వేయడం వల్ల కొంచెం రబ్బరీగా ఉంటుంది. అలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఇలా వాటర్ మొత్తం వచ్చినాక కొంచెం 1.5 స్పూన్ కారం వేసుకున్నానండి. మళ్ళీ ఇందాక పౌడర్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, అది కూడా వేసేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల మసాలా అంతా రొయ్యలకు పట్టి బాగా టేస్టీగా ఉంటుందండి. మీకు ఇంకొంచెం గ్రేవీగా కావాలనుకుంటే కొంచెం వాటర్ ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ పోసుకొని కొంచెం ఒక 2 to 5 minutes ఉడకబెట్టుకోండి. తర్వాత చిన్న టిప్ అండి, దీంట్లో మనము రొయ్యల్లో కొంచెము 1 టేబుల్ స్పూన్ గీ వేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవడం అండి. అంతే అండి, టేస్టీగా ఉండే రొయ్యల మసాలా కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా స్పైసీగా చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే మస్ట్ ట్రై రెసిపీ అండి. Thanks for watching. Please subscribe my channel.